నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము. దేవుని మహాకృపను బట్టి పంతొమ్మిదవ అధ్యాయం కూడా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు ఒకటే సబ్జెక్ట్ మీద ఉంటాయి. కింగ్ అండ్ his Kingdom, రాజు ఆయన రాజ్యం గురించి. ఏ రాజు? పరలోకపు రాజు భూమి మీదకి వచ్చే విషయము ఈ అధ్యాయంలో ఉంటుంది. శ్రేష్టమైన విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ఇంతవరకు మనం చూసిన పాఠం అంతా కూడా అనేక శ్రమలు శ్రమలు శ్రమలు, ఘోరమైన భయంకరమైన సంఘటనలు చూసాము. ఇప్పుడు ఈ చాప్టర్లో మనం చూస్తాము, ప్రభువు యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు దిగి వస్తూ ఉన్నాడు పరలోకం నుండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా ప్రియుడైన యేసు ప్రభువు ఈ భూమి మీదకి దిగి వస్తూ ఉన్నాడు. ఆయన రాజులకు రాజుగాను ప్రభువులకు ప్రభువుగా వస్తూ ఉన్నాడని చాప్టర్ చెప్తుంది. భూమి మీద ఉన్న సాతాను రాజ్యము పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు మనం చూస్తాము, నాశనం చేయబడింది, సంపూర్ణంగా సమూలంగా నాశనం చేయబడింది. ఇప్పుడు యేసయ్య వస్తూ ఉన్నారు ఈ భూమి మీద తన రాజ్యాన్ని స్థాపించడానికి. పరలోకంలో ఆయన రాజు, పాతాళానికి ఆయన రాజు. ఎందుకు అనంటే మొదటిసారి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మానవుడిగా చనిపోయి పాతాళంలోకి వెళ్ళి పాతాళపు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అని చెప్పారు. అంటే పాతాళాన్ని కూడా జయించారు. భూలోకం మీద కూడా ఇప్పుడు రాజుగా తన రాజ్యాన్ని స్థిరపరచడానికి వస్తూ ఉన్నారు. ప్రపంచమంతటిలో ఉన్న మనుషులందరికీ కూడా చాలా ఉత్సాహం. అసలు ఏంటి ఈ లోక అంతం ఎలాగ జరుగుతుంది, యుగాంతం ఎలా, ఎప్పుడు అనే విషయాలపై ఎన్నో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి కదా ప్రపంచంలో. మనం కూడా వింటాము, అవును ఆ గ్రంథం ఇలాగ చెప్తుంది, ఈ గ్రంథం ఇలాగ చెప్తుంది అని, ఈ వ్యక్తి ఇలాగ చెప్పారు, ఆ వ్యక్తి ఇలాగ చెప్పారన్న భిన్నాభిప్రాయాలు చాలా ఉన్నాయి. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది అనంటే, యేసు ప్రభువు సాతాను రాజ్యాన్ని సమూలంగా నాశనం చేసి భూమి మీద తన రాజ్యాన్ని స్థిరపరచడానికి వస్తారే, పంతొమ్మిదో అధ్యాయంలో వస్తూ ఉన్నారు. అదే యుగాంతం. ఆశ్చర్యంగా ఉంది కదా. మొదటి నుండి కూడా హిస్టోరియన్స్ ఏం చేశారట, హిస్టరీని, పాస్ట్ హిస్టరీని చూసుకొని ఫ్యూచర్ ఏం జరుగుతుందో చూద్దామని తరచి తరచి చూసారట.
ఇంకా చూస్తూనే ఉన్నారు. ఫిలాసఫర్స్ ఏం చేశారంట, దానిలోనికి కూరుకొని పోయి అసలు జరిగిన వాటన్నిటిని బట్టి ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అన్న విషయాన్ని గను కనుక్కోవడానికి అన్నట్టుగా అందులో కూరుకుపోయారు. కానీ వారికి ఇంకా దాని విషయమైన క్లూ దొరకలేదు, కీ దొరకలేదు. ఇంకా కొంతమంది ప్రజలు పర్ప్లెక్స్డ్ పీపుల్ ఉన్నారు. వారేం చేశారు, యుగాంతం ఏంటి, అసలు ప్రపంచం ఏంటి అని అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఆస్ట్రాలజీని ఆశ్రయించారు. ఆ తర్వాత స్పిరిటిజంని ఆశ్రయించారు ఆధ్యాత్మికత పేరుతో. ఇలాగున ఎవరికి వారు అసలు ఏం జరుగుతుంది యుగాంతం అనేది అందరికీ ఒక ప్రశ్నే. కానీ దేవుని బిడ్డలమైన మనకు ఆ పరిస్థితి లేదు బిడ్డలారా. ప్రభు అన్నీ స్పష్టంగా వ్రాసి ఉంచారు. ఆయన మర్మంగా ఉంచడానికి కాదు ఇవన్నీ. స్పష్టంగా దేవుని వాక్యం ఏం చెప్తుంది, యుగాంతము అనంటే యేసు ప్రభు రెండవసారి ఈ భూమి మీదకి రావడం. ఈ విషయము చాలా మందికి తెలియదు, మనం చెప్పాలి. దేవుని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఎన్నో అర్థం కాని విషయాలు మనకు దేవుడు బోధిస్తారు. మొదటి పేతురు ఒకటి పంతొమ్మిదిలో ఉంటుంది ఆ మాట. చీకటి గల స్థలములలో వెలిగించుటకు దేవుని వాక్యము దీపమై ఉంది. దీపము వెలిగించటానికి మనము వాడతాం కదా, అలాగే దీపము ఈ వాక్యము చీకటి గల స్థలాల్లో అంటే అర్థం కాని విషయాలన్నీ కూడా స్పష్టంగా అర్థం చేయించే దేవుని వాక్యం మనకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంత శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని మనం చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి. దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. పంతొమ్మిదో అధ్యాయంలో స్టార్టింగే ఉంటుంది. అటు తర్వాత ఎటు తర్వాత పదిహేడు పద్దెనిమిదో అధ్యాయంలో బబులోను అనే సాతాన్ రాజ్యాన్ని సమూలంగా నాశనం చేసిన తర్వాత ప్రభువు తెల్లని గుర్రమెక్కి వస్తూ ఉన్నారు. పంతొమ్మిదో అధ్యాయం మొదట్లోనే ఉంటుంది. అటు తర్వాత గొప్ప స్వరం ఒకటి పరలోకం నుండి వినపడ్డది జాన్కి. వినపడ్డప్పుడు ప్రభువుకు స్తుతి చెల్లించుడి, ఆయన తీర్పులు భూమి మీద ఏవైతే జరిగినాయో అవన్నీ కూడా సత్యములు న్యాయమైనవి. ఆయన తీర్పులు సత్యములు న్యాయములు. మనం సత్యము న్యాయం అనే మాటకు దూరమై చాలా కాలమైంది. సత్యం లేదు ప్రపంచంలో, న్యాయం లేదు ప్రపంచంలో. ఎప్పుడు వస్తుంది? ప్రభు వస్తూ ఉన్నాడు. అవన్నిటికీ కర్త అయిన దేవుడు భూమి మీదకి వస్తూ ఉన్నాడు సత్యరాజ్యాన్ని, న్యాయమైన రాజ్యాన్ని స్థాపించడానికి. దేవునికి మహిమ కలుగునుగాక. నాకు ఈ విషయాలు చెబుతూ ఉంటే నా హృదయం ఎంతో సంతోషిస్తూ ఉంది. ఆ దూత ఏం చెప్తూ ఉన్నారు అని అంటే, గొప్ప వారలారా, దేవుని దాసులారా, ఆయన భయపడి వారలారా, ఇంకా సమస్త ప్రజలారా, ఆయన స్తుతించుడి, హల్లెలూయా అన్న మాట ఈ యొక్క చాప్టర్లో మనం వింటాం నాలుగు సార్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును స్తుతించుడి. ఎందుకు? ఆయన సత్యమును బట్టి, న్యాయమును బట్టి, నీతిని బట్టి ఆయన రాజ్యం స్థాపించబడిందని తొంభై ఏడవ కీర్తనలో కూడా ఉంటుంది. ఆయన రాజ్యం చేయుచున్నాడు. హల్లెలూయా అనే పదము హా పలికితే హిబ్రూ భాష, ఆ పలికితే గ్రీక్ భాష. అది తప్పేమి కాదు. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభు ఒక్కడే రావటం లేదు, ప్రభుతో కూడా వధువు వస్తూ ఉంది. సిద్ధపడిన వధువు సంఘం వస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సంఘంలో నేనున్నాను, మీరున్నారు. హల్లెలూయా. ఎప్పుడైనా రెండవసారి భూమి మీదకి దేవుడు వస్తూ ఉన్నాడు, యేసు ప్రభు రెండవసారి వస్తూ ఉన్నాడు అని చెప్పే ముందు నేను కూడా వస్తాను అని చెప్పుకోవాలి. ఎందుకు అనంటే ప్రభుతో నేను కూడా వస్తూ ఉన్నాను, సంఘం వస్తూ ఉంది. ఇక్కడ గొర్రెపిల్ల పెండ్లి మధ్యాకాశంలో జరిగిపోయింది వధువు సంఘంతో. ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ విందును ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఇది జూయిష్ కల్చర్. జూయిష్ కల్చర్లో ఎలాగుంటుందంట అంటే, తండ్రి కుమారునికి వధువును సిద్ధపరిచి వారికి ఎంగేజ్మెంట్ చేసిన తర్వాత, ఎంగేజ్మెంట్ అంటే చాలా పవిత్రమైన అకేషన్ అది. ఆ తర్వాత వారు విడిపోవాలి అని అంటే డివోర్స్ ద్వారానే విడిపోవాలి, ఏదైనా అన్ఫెయిత్ఫుల్నెస్ కనపడితే. ఎంగేజ్మెంట్ అంటే అంత డిసిప్లిన్తో కూడిన అకేషన్ అన్నమాట యూదులకి. ఇప్పుడు యేసు ప్రభుతో కూడా సంఘానికి ఎంగేజ్మెంట్ అయింది. ప్రభువే సంఘాన్ని ఏర్పరచుకున్నాడు తన స్వరక్తమిచ్చి మొదటిసారి భూమి మీదకి వచ్చినప్పుడు. ఆ సంఘంలో అనేకులము చేర్చబడుతూ ఉన్నాం. ఇప్పుడు ఆ సంఘము మధ్యాకాశానికి ఎత్తబడింది. ఈ శ్రమలన్నీ కూడా ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడేండ్ల శ్రమల కాలాన్ని సంఘము రుచి చూడకూడదని సంఘాన్ని, తన వధువైన సంఘాన్ని పైకి తీసుకుని వెళ్ళారు యేసు ప్రభు. పరిశుద్ధాత్మ దేవుడు తీసుకెళ్లారు. సంఘము మధ్యాకాశంలో ప్రభుతో కూడా చేర్చబడిన తర్వాత ఏడు సంవత్సరముల శ్రమల కాలం గడిచిన తర్వాత భూమి మీదకి యేసు ప్రభు వస్తారు. సంఘం కూడా వస్తుంది. మన వరుసలో మనం ఉన్నాం. అక్కడ ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు మళ్ళీ కనబడుతూ ఉన్నాయి. వారి వెనక మన మన వరుసలో మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చింది. ఇక్కడే వివాహోత్సవ విందు, వివాహం జరిగిపోయింది, విందు మాత్రం ఇక్కడ ఉంది. మనం కూడా అలాగే చేస్తాం కదా. జూయిష్ కల్చర్ అలాగే ఉంటుంది. ఎంగేజ్మెంట్ తర్వాత తండ్రి కుమారుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఒక వన్ ఇయర్ టైం వరకు కూడా అకామిడేషన్ సిద్ధపరచడానికి సమయం తీసుకుంటారట.
ప్రభు కూడా యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయంలో చెప్పారు, అక్కడ స్థలాలు లేకపోతే చెప్తాను, మీకు స్థలం సిద్ధపరచ వెళుతూ ఉన్నాను అని చెప్పారు. కనుక ఇదే కల్చర్ ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. అన్నీ తీసుకొని వస్తారు. పెళ్లి విందు జరుగుతుంది. పెళ్లి విందుకు పిలువబడిన వారు అనేకులు, ధన్యులు. పాత నిబంధన గ్రంథంలోని భక్తులందరూ కూడా లేపబడి ఈ విందులో పాల్గొంటారు. పాత నిబంధన భక్తులంటే ఆదాము మొదలుకొని దేవుని యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా లేపబడి పెళ్లి విందులో పాల్గొంటారు. ఈ విందులో పాల్గొన్న వారు ధన్యులని చెప్పబడింది. ఇవన్నీ చూసిన జాన్కి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అక్కడున్న దూత పాదాల మీద పడ్డాడు. నో, అలా చేయకూడదు, మనుషుల పాదాలు మనం మొక్కకూడదు. ఆ విషయము జాన్కి తెలిసినప్పటికీ ఆ పరిస్థితులు ఆయనకి అలా కల్పించి ఉండవచ్చు, అసంకల్పితంగా చేసి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. నేను కూడా నీతో సహదాసులను, నాకు కాలు మొక్కొద్దు. మనం కూడా గొప్పవారంగా మనం అందరి చేత మరి ఆరాధింపబడాలని చూస్తే అది తప్పు. పరలోకంలో ఉన్న సేనలందరూ కూడా ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు. అందులో సంఘం ఉంది. సంఘాన్ని తీసుకొని భూమి మీదకి వస్తూ ఉన్నారు. ప్రభు పెళ్లి విందును ఏర్పాటు చేశారు. ఆయన నోటి నుండి ఖడ్గము వెడుతుంది. ఆయన ఆయన కన్నులు అగ్నిజ్వాలల వలె ఉన్నాయి. ఆయన డిస్క్రిప్షన్, ప్రభు యొక్క డిస్క్రిప్షన్ చాలా అద్భుతంగా ఉంది. ఇవన్నీ దర్శనంలోనే చూసేసిన జాన్కి చాలా చాలా సంతోషం కలిగి ఉండవచ్చు. ఎప్పుడైతే తండ్రి స్థలం సిద్ధపరుస్తాడో అప్పుడు వెళ్ళు, వధువును తీసుకొనిరా అంటాడు. అందుకే శిష్యులు అడుగుతున్నారు, అయ్యా మీరు ఎప్పుడు వస్తారు తిరిగి అని అన్నప్పుడు అది తండ్రి ఆధీనంలో ఉంది అని చెప్తారు యేసు ప్రభు. అవును, తండ్రి యొక్క నిర్ణయమే అది. వెళ్ళి వధువుని తీసుకొని రమ్మన్నప్పుడు అప్పుడు వధువుని తీసుకొని వస్తారు. ఈ యోహాను డొమిషియన్ చక్రవర్తి కాలంలో పత్మస్ ద్వీపంలో వేయబడ్డాడు. అతను ఏమనేవాడంట, I am the Lord and God, ఎవరిని కూడా మీరు పూజ చేయొద్దు అనేవాడంట. ఇప్పుడు ప్రభువుని చూస్తున్న జాన్కి ఎంత ఆశ్చర్యం, ఎంత సంతోషం కలిగి ఉండవచ్చు, ఎంత ధైర్యాన్ని ఇచ్చి ఉండవచ్చు. ఈ మనుషులు చెప్పేది నిజం కాదు, నా ప్రభువు నా రక్షకుడు, నా రారాజు వస్తూ ఉన్నాడని ఎంత సంతోషంతో యోహాను సంతోషంతో ఉప్పొంగిపోయి ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. రెండు విందులు ఉన్నాయి. ఒకటి పెండ్లి విందుంది, ఇంకొకటి ఆకాశ పక్షులకు విందు. మరొక దూత సూర్యబింబంలో నిలిచి ఉండుట చూచితిని. సూర్యబింబంలో నిలబడటం ఏంటి? సూర్యబింబంలో ఉన్న ఒక దూత ఉన్నారు. ఆ దూత సూర్యబింబంలో నిలబడి ఆకాశ పక్షులను పిలుస్తుంది. ఏమని? రండి, మీకు ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్లెష్ పెడుతూ ఉన్నాను, మాంసం పెడుతూ ఉన్నాను. ఎవరెవరి దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి, దేవునికి దూరంగా వెళ్ళి సాతానును అనుసరించిన వీరందరి మాంసము కడుపార తినండి అని పక్షులని ఇన్వైట్ చేస్తున్నట్టుగా మనం చూస్తాం.
ఎన్ని రకాల మాంసము పక్షులకు ఆహారంగా మారిందో చూద్దామా? రాజులు, సహస్రాధిపతులు, బలిష్ఠులు, గుర్రములు వాటి మీద కూర్చుండువారు, స్వతంత్రులు, దాసులు, కొద్దివారు, గొప్పవారు, అందరి యొక్క అంటే టెన్ వెరైటీస్ మాంసము ఆకాశ పక్షులకు వేయటం జరుగుతుంది. వారితో యుద్ధం చేసి ప్రభు సాతానును నాశనం చేసినట్టే వారితో కూడా భూరాజులు వారి సాతాను అనుసరించిన వారిని అందరినీ యుద్ధం చేసి యేసు ప్రభు వారిని గెలిచి ఈ భూమి మీద తన రాజ్యాన్ని స్థాపిస్తారు. అదే యుగాంతము. ఆ యుగం అంతమైపోయిన రోజు మరొక యుగము రాజులకు రాజు ప్రభులకు ప్రభునైన యేసు ప్రభు రారాజుగా ఈ భూమి మీద స్థాపించే తన రాజ్యమే మరొక యుగానికి నాంది. ఆయనను అనుసరించిన వారందరూ కూడా నశింపచేశాడు యేసు ప్రభు తన నోటి ఊపిరి చేత. చాలు, మనమేమి సహాయం చేయనక్కర్లేదు. ఆయనతో కూడా ఉన్న సంఘం యుద్ధం చేయనక్కర్లేదు. ఆయనతో దూతల పరివారం ఉన్నారు, వారు ఏమి సహాయం చేయనక్కర్లేదు. ప్రభు ఒక్కడే తన నోటి ఊపిరి చేత సమస్తమును కలగజేసిన వాడు సమస్తమును కూడా లయం చేయగలడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇన్ని రకాల శరీర మాంసము పక్షులకి కడుపార తినడానికి ఆహారమైంది. శరీరాన్ని ఆస్పదం చేసుకున్నారు కదా వీరందరూ. ఈ శరీరాన్ని నమ్ముకున్నారు కదా. లోపల ఒక ఆత్మ ఉంది, అది దేవుడిచ్చాడు. ఆత్మ జీవించాలి, నిత్య జీవానికి వెళ్ళాలన్న ధ్యాసే లేకుండా బ్రతికారు కదా బ్రతికినంత కాలం. కనుక మంచి తీర్పు జరుగుతుంది. ఈ శరీరాన్ని ఆస్పదం చేసుకుంటే ఈ శరీరం ఒకరోజు పక్షులు తినేస్తాయి, మట్టిలో కూరుకుపోతుంది, అంతే, ఇంకా లేవదు. కానీ యేసు ప్రభువుని ఎరిగిన వారు మాత్రమే యేసు ప్రభు యొక్క స్వరం విని లేస్తారు. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ ప్రభు దిగివచ్చును.
అది ర్యాప్చర్ గురించిన మాట. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. నా ప్రియులు చాలామంది పరలోకంలో ఉన్నారు, ముందే చనిపోయినారు, ప్రభువుని ఎరిగి చనిపోయినారు, వారు లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము కూడా వారితో కూడా కొనిపోబడదుము. ఎక్కడికి? మధ్యాకాశానికి కొనిపోబడదుము. నేను ఒకవేళ ఈ క్షణమే ప్రభు వస్తే నేను ఎత్తబడతాను మధ్యాకాశానికి. అక్కడ నన్ను వధు సంఘాన్ని ప్రభు ప్రక్షాళన చేసి వెళ్ళే వరకు కూడా సంఘంలో ఏదో ఒక పొరపాట్లు, ఏదో ఒక తప్పిదాలు, ఏదో ఒక షార్ట్ ఫాల్స్ ఉంటూనే ఉంటాయి కదా, లోపాలు ఉంటూనే ఉంటాయి కదా. కానీ ఎప్పుడైతే మధ్యాకాశానికి సంఘం తీసుకొని పోబడుతుందో అక్కడ ప్రభు న్యాయపీఠం ఎదుట మన క్రియలన్నీ, ఏ శిక్షా విధి లేదు, కానీ మనం బ్రతికిన బ్రతుకు మహిమ ఉంది. ఇవన్నీ కూడా మహిమతో బ్రతకపోతే, మంచి క్రియలతో బ్రతకపోతే ఇవన్నీ పోగొట్టుకుంటాం. అక్కడ ప్రక్షాళన చేసిన తర్వాత మచ్చ, డాగు, ముడత లేని సంఘాన్ని ప్రభు రెండోసారి భూమి మీదకి వచ్చినప్పుడు శ్రేష్టమైనదిగా, ఎంతో పవిత్రమైన సంఘంగా మనల్ని తీసుకొని వస్తారు. ఆ పెళ్లి విందులో పాల్గొన్నవారు ధన్యులు. ఈ విషయం అంతా కూడా పంతొమ్మిదవ అధ్యాయంలో ఉంది. సాతానును, సాతాను యొక్క అనుచరులున్నారే, వారిద్దరిని, అబద్ధ ప్రవక్తను క్రూర మృగాన్ని ఓడించి పట్టి బంధించి అగ్ని గంధకములతో మండుతున్న గుండంలో వేస్తారు. వారితోనే ఇనాగ్రేషన్. ఆ తర్వాత వారిని అనుసరించిన వారిని అందరినీ వేస్తాడు యేసయ్య. ఇరవయో అధ్యాయంలో సాతానుడు కూడా వేస్తాడు. ఇలాగున దుష్టత్వం అంతా కూడా తీసివేసి శ్రేష్టమైన పరిపాలన భూమి మీద వెయ్యేళ్ల కాలం జరుగుతుంది అని దేవుని వాక్యం చెప్తుంది. ఈ విషయాలన్నీ నమ్మటమే యేసుక్రీస్తుని కలిగిన బిడ్డల యొక్క శ్రేష్టమైన భాగ్యం. నమ్మకపోతే మన నష్టమే. వాక్యము మనలో ఉన్న చీకటి గల స్థలాలన్నిటిలో కూడా వెలుగుస్తుంది, అర్థం చేయిస్తుంది. మనం అర్థం చేసుకోవడానికి, లోబడడానికి సహాయపడుతుంది. బిడ్డలు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు కదా. తల్లిదండ్రులు ఈ లెసన్ మనం వింటూ ఉన్నప్పుడు యుగాంతం ఎక్కడో లేదు, మన బైబిల్లోనే ఉంది, దేవుని వాక్యంలో ఉంది. యేసు ప్రభు ఈ భూమి మీదకి రావటమే యుగాంతం, ఇంకా మరే విషయం జరగదు. కనుక ఈ విషయాలన్నీ నమ్మిన వారు ధన్యులు. ఈ ధన్యతను మనం పొందుకుందాం. అలా పొందుకోవడానికి ప్రయాసపడే ప్రతి బిడ్డ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండును గాక. Thank you. God bless you.